ఆకాశం నుంచి వచ్చే ఎలాంటి ముప్పునైనా ఎదుర్కొనే ఒక అద్భుతమైన రక్షణ కవచం గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. అదే మన భారతదేశపు సరికొత్త Integrated Air Defence Weapon System, అంటే ఐఏడిడబ్ల్యూఎస్. ఒక్కసారి ఊహించుకోండి, ఒకేసారి ఒకే సమయంలో మూడు వేర్వేరు వైమానిక ప్రమాదాలు మన వైపు దూసుకొస్తున్నాయి. అప్పుడు పరిస్థితి ఏంటి? ఆధునిక ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ ఎదుర్కొనే అతి పెద్ద సవాలు ఇదే. దీనికి సమాధానం ఒక్కటే, ఒకే ఒక పటిష్టమైన సమీకృత కవచం. మన భారతదేశపు ఐఏడిడబ్ల్యూఎస్, అంటే Integrated Air Defence Weapon System, ఇటీవలే జరిగిన ఒక పరీక్షలో దీన్ని విజయవంతంగా చేసి చూపించింది. సరే, మరి ఆ పరీక్షలో అసలు ఏం జరిగిందో ఒక్కసారి చూద్దామా? ఈ కవచం తన సత్తా ఏంటో క్షేత్రస్థాయిలో ఎలా నిరూపించుకుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ టెస్ట్లో అసలు విశేషమేంటంటే, ఈ సిస్టమ్ ఒకేసారి మూడు వేర్వేరు లక్ష్యాలను ఛేదించింది. అవి కూడా మామూలువి కావు. వేర్వేరు దూరాల్లో వేర్వేరు వేగాలతో వస్తున్న రెండు హైస్పీడ్ యుఏవీలు, ఇంకా ఒక మల్టీకాప్టర్ డ్రోన్. మరి ఫలితం ఏంటి? నూటికి నూరు శాతం విజయం. రాడార్ల నుంచి క్షిపణుల వరకు, కమాండ్ అండ్ కంట్రోల్ సెంటర్ నుంచి లాంచర్ల వరకు, సిస్టంలోని ప్రతి ఒక్క భాగం ఒక్క లోపం కూడా లేకుండా పర్ఫెక్ట్గా పనిచేసింది.
ఇంతటి సంక్లిష్టమైన పనిని ఇంత సులువుగా చేసింది కదా! అసలు ఈ ఐఏడబ్ల్యూఎస్ అంటే ఏంటి? దీని పేర్లోనే ఉన్న ఇంటిగ్రేటెడ్ అంటే సమీకృత మరియు మల్టీలేయర్డ్ అంటే బహుళ స్థాయి అనే పదాల వెనుక ఉన్న అస్సలు అర్థమేంటో ఇప్పుడు చూద్దాం.
ఐఏడిడబ్ల్యూఎస్ అంటే Integrated Air Defence Weapon System. దీన్ని మనం సింపుల్గా అర్థం చేసుకోవాలంటే ఒక హైటెక్ డిజిటల్ కోటలా ఊహించుకోవచ్చు. ఆ కోటకు ఒక్క గోడ కాదు, చాలా గోడలుంటాయి. అలాగే ఇక్కడ కూడా రకరకాల ఆయుధాలు, సెన్సార్లు అన్నీ కలిసి ఒకే పటిష్టమైన కవచంలా పనిచేస్తాయి. ఈ మొత్తం రక్షణ ప్రక్రియ కేవలం నాలుగు దశల్లో రెప్పపాటులో జరిగిపోతుంది. మొదటిది, రాడార్లు శత్రువును పసిగడతాయి. వెంటనే సిస్టమ్ అది ఎంత ప్రమాదకరమో అంచనా వేస్తుంది. ఆ తర్వాత దాన్ని ఎదుర్కోవడానికి ఏ ఆయుధం సరైనదో ఎంచుకుంటుంది. చివరిగా ఆ ఆయుధంతో ముప్పును పూర్తిగా నిర్వీర్యం చేస్తుంది. మరి ఈ ప్రక్రియను విజయవంతంగా అమలు చేయడానికి ఎలాంటి ఆయుధాలు, ఎలాంటి పరికరాలు వాడుతున్నారు? ఈ సమీకృత కవచం లోపల ఉన్న కీలకమైన భాగాలేంటో ఇప్పుడు చూద్దాం. ఈ కవచంలో రక్షణ అనేది పల పొరలుగా ఉంటుంది. చాలా దూరంలో ఉన్న లక్ష్యాల కోసం కాంతివేగంతో దాడి చేసే లేజర్ ఆయుధాలున్నాయి. మధ్య దూరంలోని వాటి కోసం Quick Reaction Surface to Air Missiles అంటే క్యూఆర్ఎస్ఏఎం ఉన్నాయి. ఇక మనకు చాలా దగ్గరగా వచ్చే ముప్పుల కోసం Very Short Range Air Defence System అంటే విహెచ్ షోరాడ్స్ పనిచేస్తుంది. వీటన్నింటినీ ఒకే తాటిపై నడిపించే కళ్ళు, మెదడు లాంటివి మన రాడార్లు మరియు కమాండ్ సెంటర్.
ఈ ఆయుధాలన్నింటిలో ఒకటి మాత్రం నిజంగా భవిష్యత్తు నుంచి వచ్చినట్టు అనిపిస్తుంది. అదే డైరెక్టెడ్ ఎనర్జీ వెపన్, అంటే మనం సింపుల్గా చెప్పుకునే లేజర్ ఆయుధం. సాంప్రదాయ క్షిపణులకు ఈ లేజర్ ఆయుధానికి ఉన్న తేడా ఏంటో చూస్తే ఆశ్చర్యపోతాం. క్షిపణులను ప్రయోగించాలంటే చాలా ఖర్చవుతుంది. అవి లక్ష్యాన్ని చేరడానికి కొంత సమయం పడుతుంది. కానీ లేజర్తో దాడి చేయడానికి అయ్యే ఖర్చు చాలా చాలా తక్కువ. అంతేకాదు, అది తక్షణమే, అంటే వెంటనే లక్ష్యాన్ని తాకుతుంది. అది అత్యంత ఖచ్చితత్వంతో.
ఈ హై పవర్ లేజర్ను ఒక కాంతి కత్తిలా ఊహించుకోవచ్చు. ఇది ఎంత శక్తివంతమైనదంటే లక్ష్యం యొక్క నిర్మాణాన్ని దెబ్బతీయగలదు లేదా నేరుగా దాని వార్ హెడ్నే టార్గెట్ చేసి పూర్తిగా నాశనం చెయ్యగలదు.
ఈ లేజర్ ఆయుధంలో అత్యంత అద్భుతమైన విషయం దాని వేగం. అది కాంతి వేగంతో దాడి చేస్తుంది. అంటే లక్ష్యాన్ని గుర్తించిన మరుక్షణమే దాన్ని ఛేదించగలదు. ఆలోచించే సమయం కూడా ఉండదు. అయితే ఇంతటి శక్తివంతమైన సాంకేతికత మన భారతదేశానికి వ్యూహాత్మకంగా ఎందుకు అంత ముఖ్యం? ఇది భవిష్యత్తులో యుద్ధాల స్వరూపాన్ని ఎలా మార్చబోతోంది? ఈ ఐఏడిడబ్ల్యూఎస్ విజయం మన దేశానికి చాలా రకాలుగా కీలకం. మొట్టమొదటిది, ఇది పూర్తిగా మన దేశీయ పరిజ్ఞానంతో మన డిఆర్డిఓ అభివృద్ధి చేసింది. ఇది నిజంగా ఒక గొప్ప విషయం. రెండవది, ఇది యుద్ధరంగంలో ఒక గేమ్ చేంజర్ కాబోతోంది. ఖరీదైన క్షిపణుల వాడకాన్ని తగ్గించడమే కాదు, దీని ఖచ్చితత్వం వల్ల పౌరులకు నష్టం జరిగే ప్రమాదం కూడా చాలా వరకు తగ్గుతుంది. ఈ అద్భుతమైన విజయాన్ని మన రక్షణ మంత్రి శ్రీ రాజ్నాథ్ సింగ్ కూడా ఎంతగానో ప్రశంసించారు. డిఆర్డీఓకు, మన సాయుధ దళాలకు, ఇంకా ఈ ప్రాజెక్టులో భాగమైన పరిశ్రమలకు ఆయన తన అభినందనలు తెలిపారు. సరే, చివరగా ఒక ఆలోచింపజేసే ప్రశ్నతో ముగిద్దాం. రక్షణ అనేది దాదాపు తక్షణమే సాధ్యమైనప్పుడు భవిష్యత్తులో యుద్ధాలు, సంఘర్షణల రూపురేఖలు ఎలా ఉండబోతున్నాయి? దీని గురించి ఆలోచించాల్సిందే కదా?